అంటే మరి మరి వాళ్ళ ఏదైతే నిన్న అరెస్ట్ చేసిన అంబటి రాంబాబు ఆయన చేసిన వ్యాఖ్యలు చూసాం, దాని మీద ఏం చెప్తారు మీరు?
ఏమండి, ఒక నేను ఒక డివిజన్ స్థాయి నాయకుడిని, నేనే హోందాగా మాట్లాడతా. ఒక మాట వదలాలంటే ఎవరి మీద కానీ, ఇతర పార్టీల మీద కానీ, ఎవరి మీద అనాలంటే ఇప్పుడు విమర్శకి ప్రతి విమర్శ చేసుకోవాలి. కానీ ఒక సీఎం చంద్రబాబు గారు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ స్థానంలో. ఆ స్థానంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి? నువ్వు నీకు నిజంగా అన్యాయం జరిగితే కోర్టుకు వెళ్ళు, నిజంగా మీ నాయకుల మీద తప్పుడు కేసు పెడితే కోర్టుకు వెళ్ళండి, అక్కడ తెలిస్తే కదా. ఇప్పుడు నువ్వు కోర్టు అనేది నీ పక్కన నా పక్కన వన్ వన్ సైడ్ ఉండదు కదా. చాలా తప్పది. అలాంటి వల్గర్ భాష అసలు మాట్లాడకూడదు. ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు అసలు రోడ్డు మీద వీధి కుక్కలు కూడా అలా మాట్లాడుకో, అంత దారుణంగా తిట్టాడు. అది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. యాక్చువల్గా మా నాయకుడు మమ్మల్ని ఏమి చేయనివాడు కాబట్టి మేము ఇలా ఉన్నాం, కానీ రోడ్డు మీద అయితే తిరగనివ్వం కూడా అలాంటి మాటలకి. మేము ఏదైనా చేసామనుకోండి మమ్మల్ని డిసిప్లిన్ డిసిప్లిన్ అని చెప్పి మమ్మల్ని కట్టడి చేస్తూ ఉంటారు. మాది ఏంటంటే తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ కల పార్టీ. ఒక మాట తూలినా ఒక చెయ్యి వేసినా మా మా నాయకులు ఊరుకోరు. అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాం.
కానీ అంటే ఇక్కడ మా మీద దాడి చేశారు, మా అంబటి రాంబాబు మీద హత్యాయత్నం చేశారు, కులాన్ని ఆపాదించారు, ఇక్కడ ఏ కా మా కులానికి ఆపాదించారు వాళ్ళు, కా మా నాయకుడిని చంపబోయారని చెప్పి సాక్షాత్ వాళ్ళ కూతురు కూడా చెప్తున్న పరిస్థితి. దాన్ని ఎలా అసలు నిజంగానే కావాలని చేశారా లేకపోతే ఇంటే అక్కడ జరిగిన ఘర్షణలో జరిగిన వ్యవహారం అంటారు అది?
ఇప్పుడు ఒక పది మంది ఉన్నారండి, పది మంది ఒకే మెంటాలిటీతో ఉండరు. ఒక్కొక్కళ్ళు ఒక్కో మెంటాలిటీ. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఆవేశపూరితంగా ఏదో చేసి ఉండొచ్చు, దానికి ఎవరు కాదని అనరు. మీరు అనేది కూడా తప్పేదే కదా. మీరు చాలా తప్పుడు మాటలు మాట్లాడారు. మిమ్మల్ని మీ మీద దాడి చేయడానికి అంత అవసరం ఉంది? అలాగే పర్సనల్ గొడవలు ఉన్నాయా? మీరు అలాగే మా అధినేతను తిట్టారు కాబట్టి ఎవరు ఇద్దరు ఆవేశపడలేదు, చేసి ఉండొచ్చు. ఇప్పుడు మీరు జడ్జి గారి ముందు అంబటి రాంబాబు గారిని పెట్టారు. ఏమన్నారు జడ్జి గారు? ప్రజాస్వామ్యంలో అలాంటి మాటలు మాట్లాడకూడదమ్మా అని అలా కూతురే కదా వెళ్ళింది. జడ్జి జడ్జి గారు కూడా తీవ్రంగా ఖండించి దాన్ని పద్నాలుగు రోజులు రిమాండ్ పెట్టారు అంబటి రాంబాబు గారిని.
అంటే ఇది కక్ష రాజకీయాల కిందకే అరెస్ట్ చేసి లోపలేసారంటారా?
కక్ష రాజకీయాలు ఎందుకు అవుతాయండి? ఆయన బూతులు తిట్టాడు, అమ్మ నా బూతులు తిట్టాడు. ఎవరైనా అసలు వేరే మాస్ ఏరియాలో కూడా అలా తిట్టుకోరు. ఏం మాట్లాడేది? ఒక ఎమ్మెల్యేగా చేసాడు, ఒక ప్రతిపక్ష నాయకుడి దగ్గర తిరుగుతున్నాడు, సీనియర్ లీడరు, వయసులో పెద్దోడు, అలా తిట్టొచ్చా? ఈ ఎలా ఉందంటే అనకూడదు కానీ క్యాబ్రే డ్యాన్స్ ఆడలతో తిరిగి డ్యాన్స్లు వేసి ఈ మాటలన్నీ ఆయన కొత్తగా అణిగి అణిగిపోవచ్చు కానీ అనిపి
ఏదైతే తిరుపతి లడ్డు వ్యవహారంలో సిట్టు దర్యాప్తులో కూడా భాగంగా కల్తీ జరిగిందని కరాఖండికి చెప్పింది. వీళ్ళు గతంలో మాట్లాడిన ChandrababuNaidu గారి గతంలో అయితే డైరీ బోర్డు ఇచ్చిన దాన్ని చదివిన దానికి కూడా వాళ్ళు నానా యాగి చేస్తున్న పరిస్థితి. వాళ్ళు మాట్లాడే నాయకులు మాట్లాడే పద్ధతి చూస్తే రకరకాల మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని ఎలా చూడుతుంటారు? అసలు అసలు లడ్డు వ్యవహారంలో చూసుకుంటే కల్తీ జరిగిందా లేదా?
ఇప్పుడు లడ్డు వ్యవహారం అనేది బాగా వైరల్ అవుతుందండి. నేను ఒక్క మాట చెప్తున్నా, చంద్రబాబు గారి మీద అబండాలు వేశారు. ఏమని? స్కిల్ కేసులో ఆయన ఏదో స్కామ్ చేశాడని. నిన్న ఈడీ క్లీన్ చీట్ ఇచ్చింది. అలాగా మీరు ఇక్కడ న్యాయ వ్యవస్థలు కొన్ని కొన్ని స్వతంత్ర దర్యాప్తు సంస్థలు ఉంటాయి. వాళ్ళు నిజంగా క్లీన్ చీట్ ఇచ్చారనుకోండి, అప్పుడు మీరు అన్నదానికి మేము ఒప్పుకుంటాం. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, ఇందులో సింథటిక్ కెమికల్ ఇటు పామాయిల్ పంది కొవ్వు కలిసిందని అనుమానం ఉంది, ఇవి అయితే పక్కాగా కలిసినాయి, ఇంకా దానికి సంబంధించిన టెక్నికల్ కొన్ని ఉన్నాయి, అవి నిరూపణ చేసుకుని చేస్తామని చెప్పి ఇచ్చారు. కానీ అసలు నెయ్యిలో అసలు కల్తీ జరగలేదు, మీరు నిర్దోషులు అని చెప్పి ఎక్కడ ఇవ్వలేదే. ఇస్తే మీరు ప్రెస్ ముందుకు వచ్చి ఆ ఆధారాలు చూపియండి, ఫలానా దర్యాప్తు సంస్థ మేము నిర్దోషులు అని ఇచ్చాము, మాకు అసలు ఇటు ఇది కల్తీ నెయ్యికి మాకు సంబంధం లేదని చెప్పండి, అప్పుడు నిజంగా మేము ఒప్పుకుంటాం. కల్తీ జరిగిందని సాక్ష్యాధా సాక్ష్యాధారాలతో పాటు నిరూపణ అయిపోతే మీరేమో పంది కొవ్వు కలవలేదు, ఇది కలవలేదు అని చెప్పి మేము నిర్దోషం అని చెప్పి మీకు మీరే చెప్పుకుంటే ఎట్టా కుదిరిద్ది అది? ఇప్పుడు ఇలా వ్యవహారం ఎలా ఉంటుందంటే, ఎప్పుడు కూడా ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్పి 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 అది నిజమైపోద్ది అని అనుకుంటాడు. నిజం నిజమే, ఎప్పుడు కూడా జనాలందరూ గమనిస్తున్నారు ఏం జరుగుతుంది ఏంటనేది. అది రేపొద్దున ప్ర ప్రత్యక్ష ప్రజల్లో ప్రత్యక్షంగా మీరు వెళ్ళినప్పుడు తెలిసిద్ది. అంతేగాని మీ మీరు ప్రెస్ ముందులోకి వచ్చేసి ఏదో గుళ్ళు శుభ్రం చేసి అలాంటి చోట చేసేస్తే ఏదో అయిపోదండి. నిజం నిజంగానే ఉంటుంది. మీరు నిజంగా తప్పు చేస్తే న్యాయ వ్యవస్థలు మీకు శిక్ష ఏగ తప్పదు.
అంటే ఇక్కడ మనం చూసుకుంటే సాక్షాత్తు అపో ఎమ్మెల్సీ అపోజిషన్ లీడర్గా ఉన్న బొత్స గారు మాట్లాడారు, ఇటుపక్క మాజీ టీటీడీ చైర్మనే మాట్లాడారు. కల్తీ జరిగిన మా మాట వాస్తవం, కాకపోతే పందికొవ్వు కలవలేదని చెబుతా ఉన్నారు. మరి ఇంకా ఎందుకని వాళ్ళ నాయకులు రియలైజేషన్ రావట్లేదు? సాక్షాత్తు అపోజిషన్ లీడర్ మాట్లాడినాడు, అక్కడ మాట్లాడాడు ఆయన వాళ్ళ పార్టీ తరపు నుంచి. ఇంకో పక్కన మరి దానికి మాజీ చైర్మన్ మాట్లాడిన పరిస్థితి. కల్తీ జరిగిన మాట వాస్తవం అనే వాళ్ళే ఒప్పుకున్నారు. వాళ్ళ మీద ఎవరైతే అధికారులు అధికారుల మీద చర్యలు తీసుకోమని బొత్స అడుగుతున్నాడు. ఇంకెందుకని మిగతా నాయకులు ఇలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు?
అంటే వీళ్ళకి పైనుంచి ఒక గైడ్లైన్స్ వస్తుందండి. మీరు అలా మాట్లాడతారేంట్రా బాబు, మనం దొంగలం అనుకుంటారు, అలా మాట్లాడమాకండి, మీరు అబద్ధాన్ని కూడా నిజం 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 అని చెప్పి మీరు పదే పదే సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్గా క్రియేట్ చేయండి అని చెప్పి వాళ్ళ అధినేత ఇస్తాడు. ఇచ్చినప్పుడు వీళ్ళు మాట్లాడతారు. అదంతా ఎలా ఉంటుందంటే, ఒక పందిని పదిసార్లు, ఒక నందిని పదిసార్లు పంది పంది అంటే పంది అయిపోదు కదా. వీళ్ళ ధోరణి అలా ఉంటుందన్నమాట. అప్పుడేదో రెండు వేల పంతొమ్మిదిలో మేము ఏదో అబద్ధాలు చేసి అధికారంలోకి వచ్చేసి ఇప్పుడు కూడా ఆటలు సాగుతాయి అనుకుంటున్నారు. అవి ఎల్లప్పుడూ సాగు. జనాలు జనాలంతా చైతన్యవంతులు, వాళ్ళకి క్లారిటీగా ఉన్నారు. ఎవరు దొంగలో ఎవరు నిజంగా రాజా సుపరిపాలన చేస్తారని చెప్పి ఏ పార్టీ చేస్తుంది వాళ్ళందరికీ ఒక అవగాహన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
అంటే ఆయన కొంతమంది కూడా మీరు డిమాండ్ చేసిన పరిస్థితి, పార్టీ TDP నుంచి కూడా చాలా మంది నాయకులు కానీ మిగతా వాళ్ళు డిమాండ్ చేశారు, క్షమాపణ చెప్పని డిమాండ్ చేసినా కూడా నేను క్షమాపణ చెప్పని భయపడేది లేదని చెప్పి అన్నాడు.
కానీ
దాన్ని బేస్ దాన్ని బేస్ చేసుకున్న ఇక్కడ దాడి జరిగిందంటారు, లేకపోతే ఆయన కావాలని రెచ్చగొట్టి దాడి చేయించుకున్నాడు అంటారు ఇక్కడ?
ఒక్కోసారి మనం మాట్లాడేటప్పుడు మనకు తెలియకుండా కొన్ని ఆవేశపూరిత మాటలు వస్తాయి. వచ్చినప్పుడు పశ్చాత్తాపడి రిలీజ్ అయ్యి
అంటే ఇక్కడ ఆయన్ని ప్ర ప్రత్యేకంగా జర్నలిస్టులు కూడా అడి అడిగిన పరిస్థితి, గతంలో మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేసి క్షమాపణ చెప్పిన పరిస్థితి, ఇప్పుడు ఎందుకు చెప్పట్లేదంటే దానికి ఆయన తిట్టాడు, మళ్ళీ తిట్టాడు. దాన్ని బేస్ చేసుకుని దాడి జరిగిందంటారు ఆయన మీద?
అంతే కదా. ఇప్పుడు పశ్చాత్తాపడకపోతే ఏంటి, వీడు బలుపు ఏంట్రా బాబు అని చెప్పి ఎవడు కూడా ఆవేశపడి ఏది చేయండి. అదే నేను తప్పు చేశానని చెప్పి ఒప్పుకొని సారీ అని చెప్పి చిన్న మాట అయిపోద్దిగా. అలా అధినేత చెప్పొద్దని ఉంటాడు, నువ్వెందుకు, నువ్వు అలాగే తిట్టు, నువ్వు అలాగే ఇదవు, నేను చూసుకుంటాను, బెయిల్ పెడతాను, నా దగ్గర డబ్బు ఉంది, జనాల దగ్గర అనకూడదు, జనాల దగ్గర దోసుకున్న డబ్బు ఉంది, నేను ఏదైనా చేయగలని చెప్పి ఆయన భరోసా ఇచ్చి ఉంటాడు. అందుకే మళ్ళీ ఆ మాట అదే అదే ఆయన ఫోన్ కాల్ కూడా చేసినట్టున్నాడు, అందుకని ఆయన రిలీజ్ అవ్వాలి.
ఆల్రెడీ భరోసా ఇచ్చాడు కదా.
యాక్చువల్గా అంబటి రాంబాబు అప్పుడప్పుడు రిలీజ్ అవుతాడు. మన తిరుపతి వెళ్ళినప్పుడు ఏదో చెప్పాడు, నిజంగా చాలా బాగుంది లడ్డు, ఇవి అంత ముందు మీద ఇప్పుడు బాగుంది అని చెప్పాడు. అలా అధినేత ఇచ్చి ఉంటాడు, దాన్ని బట్టి గైడ్లైన్స్లో వెళ్తున్నాడు.
అంటే ఇక్కడ మరి డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేసాడు అనుకోవచ్చా?
అదేనండి వైఎస్ఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా డైవర్షన్ పాలసీనే కదా. చిన్న గీత పక్కన పెద్ద గీత, పెద్ద గీత మీద ఇంకో పెద్ద గీత, ఇవన్నీ ఇలా మెలుకులుగా వెళ్తూ ఉంటాయి. కానీ స్ట్రైట్ ఫార్వర్డ్గా జనాలకి ఏదో ఒకటి చేద్దాం, జనాల్లో తిరుగుదాము, జనాలు మంచి చేరి వాళ్ళ దగ్గర ఓట్లు సంపాదిద్దాం అనేది లేదు. ఎప్పుడో మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తాడంట జనాల్లోకి, అప్పుడు తిరుగుతాడంట పాదయాత్ర, అప్పుడు ఓట్లు వేసేయాలంట.
మరి వాళ్ళ చెల్లెలు కూడా అంటుంది ఆయన పనికిరాడు, రాజకీయాలకి పనికిరా, రాజకీయ నాయకుడికి పనికిరాడని చెబుతుంది, నిజమేనంటారా?
కుటుంబ సభ్యుడిగా కూడా పనిచేయడు. ఇంకా రాజకీయ నాయకులకి రాజకీయంగా ఏంటి మరి, అంతే కదా.
అదేంది అంత మాట అన్నారు?
ఆయన పక్కన ఎవరున్నారు? తల్లి ఉందా, చెల్లి ఉందా, బాబాయ్ ఉన్నారా, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారా, ఎవరు ఉన్నారు అసలు? ఒంటరిగా బతుకుతున్నాడు బెంగళూరులో, వాళ్ళ పిల్లలు ఎక్కడో ఉంటున్నారు. ఎందుకు ఆ బతుకు? ఆయన ఆయన మెంటాలిటీకి ఆయన దగ్గర ఎవరు ఎమళ్ళపోతున్నారు.
అంటే ప్రజలందరూ ఆయన వెనకాలే ఉన్నారంట కదా, ప్రజల కోసమేనంట ఆయన ఉంది, ప్రజలు చాలంట కదా ఆయనకి.
ఏమండి, రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అని చెప్పి ఇచ్చారు, రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లతో కూర్చోబెట్టారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక్క ఎమ్మెల్యే కూడా వాళ్ళ పార్టీ తరఫున డిపాజిట్ కూడా రాదు, ఈయన కూడా ఓడిపోతాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రజలందరూ గమనిస్తున్నారు. రేపు పొద్దున్నే వీళ్ళని మడత పెట్టి పక్కకు పంపించేస్తారు.
మరి ఇంకో రకంగా మన ఏదైతే కేంద్ర క్యాబినెట్లో మన రాష్ట్రానికి నిధులు కొన్ని నిధులు అనౌన్స్ చేయడం జరిగింది, దాన్ని ఎలా చూస్తారు? Amaravati కి ఇటు పోలవరానికి నిధులు ఇచ్చారు కదా, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎప్పుడు కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి పదంలో మేక్ ఇన్ ఇండియా అని చెప్పి దూసుకుపోతుంది. అందులో చంద్రబాబు గారు, PawanKalyan గారు, నరేంద్ర మోడీ గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం అనుకూలమైన నిర్ణయాలు తీసుకొని బడ్జెట్ పరంగా అనేక నిధులు కేటాయించారు. పోలవరానికి కానీ, రాజధానికి కానీ, రాష్ట్ర అభివృద్ధికి కానీ. రేపొద్దున్న ఇంకా స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ఇంకొద్దిగా మనం ముందుకు వెళ్ళడానికి ఊతం ఇచ్చినట్టు ఈ బడ్జెట్ అనేది రూపకల్పన ఉందని చెప్పి తెలియజేస్తాం.
మరి క్యాపిటల్ విషయంలో కూడా కరాఖండిగా ఇక జరిగిపోతున్నట్టు, ముందుకు వెళ్ళిపోయినట్టు, వైసీపీ పందా పోయినట్టు అంటారా? వాళ్ళ నాయకులు కూడా కొంతమంది రిలీజ్ అయినట్టున్నారు ఈ మధ్యకాలం, మేము సపోర్ట్ చేస్తామని చెబుతున్నారు.
వాళ్ళ రియలైజేషన్ ఉంటుంది. మనిషి అన్నాక మార్గ తప్పదండి. ఈ రోజు తప్పు చేస్తే రేపు పొద్దున్న పశ్చాత్తాపడి నేను నిజంగా తప్పు చేశానని ఒప్పుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒప్పుకోడు. ఆయన ఒక టైప్ ఆఫ్ మెంటాలిటీ అనమాట. ఆయన నేను ఒప్పుకోడు ఆయన, ఇప్పుడు కూడా ఒప్పుకోడు.
అంటే రాజధాని ఒప్పుకోడంటారు ఇప్పటికి?
ఎందుకంటే ఆయన ఆల్రెడీ మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోతే దానికే ఉంటాడు కానీ ఇంకో దానికి ఉండడు. ఆయన అంటాడు చూసా, శాశ్వత పార్టీ ప్రెసిడెంట్ నేనే, శాశ్వత ముఖ్యమంత్రి నేనే, నేనే డాను, నేను ఒక కిమ్ముని అని చెప్పి ఆయన ఫీలింగు. ఇంకా అలాంటి వాడిని ఎవడు మార్చలేడు. ఇంకా అలా వదిలేయడమే, ఇంకా అలా అలా పిచ్చెక్కిపోయి వెళ్ళిపోతూ ఉంటాడు ఎక్కడ పిచ్చి హాస్పిటల్కి.